రాత్రి కాల ప్రార్థన. ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ నామానికి వందనాలు చెల్లిస్తున్నాము నాయన. ఇదిగో ప్రభా, ఈ రాత్రి వరకు మమ్మల్ని కాపాడి మీ రెక్కల నీడలో దాచినందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నాము తండ్రి. ఇదిగో ప్రభా, ఈ సాయంకాల సమయమున తండ్రి మీ చెంతకు చేరి తల వంచి ప్రభువా మీకు ప్రార్థిస్తుండగా తండ్రి, మా మనవులు మీ హృదయమునకు నా ప్రభువా మీ సన్నిధికి చేరుతున్నాయని నమ్ముచున్నాము తండ్రి. ఇదిగో ప్రభువా, అడుగుడి మీకు ఇస్తాను, వెతుకుడి మీకు దొరుకుతుంది, తట్టుడి మీకు తెరవబడుతుంది అని చెప్పారు కదా నాయన. ఇదిగో ప్రభువా, దీన మనసుతో మమ్మల్ని మేము తగ్గించుకొని మీ సన్నిధికి వచ్చి తల వంచి ఇగో ప్రార్థిస్తున్నాము తండ్రి. సహాయము చేయండి నాయన, కృప చూపించండి, కనికరించండి. ఇదిగో ప్రభువా, అల్పులము తండ్రి, ఎందుకు ఎన్నిక లేని వారము నాయన. అయిన వాళ్ళు తండ్రి మమ్మల్ని హీనంగా చూస్తున్నారు నాయన, కానీ మీ కృప ఎన్నడూ మమ్మల్ని విడిచి వెళ్ళలేదు తండ్రి. సింహం పిల్లలైన ఆకలికి ఉంటాయేమో కానీ నా యందు నమ్మికించిన నా కుమారులు ఎన్నటికీ నా ప్రభా ఆకలి కొనని చెప్పావు కదా తండ్రి, మీకు స్తోత్రం. అలాగే ప్రభా, పరీక్షలకు సిద్ధమవుతున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి నాయన. వారు చదువుతుండగా రాస్తుండగా మీ కృప వారికి తోడించండి తండ్రి. ఇగో ప్రభు, వారి జీవితంలో ఏం కావాలో వారి ఎడల మీ చిత్తం ఏమైందో జరిగించమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. అలాగే ప్రభు, రాబోతున్న పదవ తరగతి పరీక్షలకు సిద్ధపడుతున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి నాయన. తల్లిదండ్రులకు తండ్రి సంతోషము సమాధానం దయచేయండి తండ్రి. రాస్తున్న ప్రతి బిడ్డను, చదువుతున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి. వారి హృదయాల్లో మీరున్న తండ్రి, చదువు పట్ల వారికి ఉన్న ఆసక్తిని తండ్రి అటు ఇటు తొట్టిల్లిపోకుండా చదువు మీద వారి ఏకాగ్రత పెట్టుటకు సహాయం దయచేయండి ప్రభా. అనారోగ్యంతో ఉన్న వారి కొరకు ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ప్రతి బిడ్డను స్వస్థపరచండి నాయన. స్వస్థపరచు యెహోవాను నేనే అనే గొప్ప నామాన్ని మాకు ఇచ్చారు కదా తండ్రి, మీకు స్తోత్రం ప్రభా. ప్రతి బిడ్డను తండ్రి తాకండి నాయన. ప్రతి బిడ్డకు స్వస్థత దయచేయండి తండ్రి. అలాగే ప్రభా, వృద్ధులను చిన్నపిల్లలను జ్ఞాపకం చేసుకోండి నాయన. ఎండవేడికి తట్టుకోలేక అల్లాడిపోతున్న వారిని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారి ప్రతి సమస్యలో తోడున్న తండ్రి, చిన్న బిడ్డలకు వృద్ధులకు తండ్రి ఈ ఎండ వేడిని తగలనీయకుండా ప్రభా మీ రెక్కల నీడను దాచమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఈ సమయంలో తల వంచి ప్రార్థిస్తున్న మా సహోదరి సహోదరులను జ్ఞాపకం చేసుకోండి ఆయన. వారి హృదయ అంతరంగములు మీకు తెలుసు తండ్రి, మీకు స్తోత్రం. కృప చూపించండి, కనికరించండి. వారి హృదయాలలో ఉన్న ప్రతి దుఃఖాన్ని తీసివేసి సంతోషము, సమాధానము, ప్రేమ తండ్రి నిండి మీకు సాక్షులుగాను తండ్రి నిలబట్టుకు సహాయము దయచేయమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున అడుగుచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.